Welcome to N9TV Telugu news. Aryapuram cooperative urban bank chairman Challa Shankarrao జన్మదిన వేడుకలు శ్రీ అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బాలికా సదనంలో ఘనంగా జరిగాయి. ప్రముఖ న్యాయవాది నూకల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ జన్మదిన వేడుకలు జరిగాయి. బాలికా సదనంలో ఉన్న చిన్నారుల సమక్షంలో చల్లా శంకర్రావు జన్మదిన వేడుకలు సామాజిక సేవా కార్యక్రమాల నడుమ సాగాయి. బాలిక సదనంలో ఉన్న చిన్నారులందరికీ దుప్పట్లు, పండ్లు, స్వీట్లు చల్లా శంకర్రావు చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా చల్లా శంకర్రావు మాట్లాడుతూ చిన్నారుల మధ్య తన జన్మదిన వేడుకలు జరుపుకోవాలని చాలా సంతోషంగా ఉందని అన్నారు. బాలిక సదనం లాంటి సంస్థ ఉన్నట్లు తనకు ఇంతవరకు తెలియదని అన్నారు. ఏదైనా అవసరతలు ఉంటే తన దృష్టికి తీసుకువస్తే సహాయం అందిస్తామని తెలిపారు. నూకల శ్రీనివాస్ మాట్లాడుతూ ఇలాంటి ఒక సంస్థ ఉన్నట్లు అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో ఇక్కడ జన్మదిన వేడుకలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నన్నయ్య విశ్వవిద్యాలయం అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ ఎం గోపాలకృష్ణ, న్యాయవాది ఎస్వి మణికంఠ, సైకాలజిస్ట్ విద్యార్థులు దేవి అలేఖ్య, కిరణ్, లహరి, తబుస్సుం నవీన్ మరియు న్యాయ విద్యార్థులు కుమార్, వెంకటేష్, బాలికా సదనం సూపరింటెండెంట్ రాజారాణి మరియు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బాలికా సదనంలో పిల్లలకి మన మీ పేరు శ్రీనివాస్ గారు ఈ పిల్లలకి రగ్గులు ఇచ్చారు.
నూకల శ్రీనివాస్.
మరలా అలాగే యాపిల్, మరలా కమలా పండు, ఒక స్వీటు, ఒక బిస్కెట్, ఇవన్నీ కూడా వాళ్ళకి. మెయిన్ ఏంటంటే ఈ బాలికా సదనంలో ఈ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళకంటే సరైన వెనకాల దక్షత లేని వాళ్ళు ఎవరినైనా సరే వాళ్ళు ఇక్కడ అడాప్ట్ చేసుకొని వాళ్ళకి బాగా చదువు చెప్పించి అట్లాగే మూడు పూట మంచి భోజనం పెట్టి వాళ్ళకి అన్ని వసతులతో ఇది స్టేట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో, ఎంప్లాయీస్ కూడా స్టేట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే నడుస్తుంది. ఇట్లాంటి కార్యక్రమం నిజంగా అంటే వాళ్ళకి కొంతమంది ఇందులో ఉన్నారంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎవరో తెలియదు. అలాంటి అనాథలను కూడా సేకరించి వాళ్ళు ఎంతవరకు ఇక్కడైతే 5th వరకు 5వ తరగతి వరకు చదివించిన తర్వాత 5 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఏజెన్సీలో రంపచోడవరంలో ఉందంట. మళ్ళీ దీనికి సంబంధించి
గంగవరంలో కూడా.
గంగవరంలో కూడా ఉంది. వాళ్ళు ఇంటర్మీడియట్ చదివిన తర్వాత ఇంక వాళ్ళు అంతటా వాళ్ళ కాళ్ళ మీద బతికేలాగా మళ్ళీ ఏదో వ్యాపారం అది చేస్తున్నారు. అందు గురించి ఏంటంటే ఈ రకమైనటువంటి కార్యక్రమాలు నిజంగా హర్షించదగ్గ. అసలు ఈ ఇలా ఉన్నట్టు కూడా చాలామందికి రాజమండ్రిలో ప్రజలకు తెలియదు, నాకే తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఇలా ఉందని తెలిసింది. యాక్చువల్లీ నేనైతే ఉమెన్స్ కాలేజీ చైర్మన్గా చేశాను, కానీ ఇది ఇక్కడ వీళ్ళు ఉన్నట్టుగా కూడా నాకు తెలియదు. అందువల్ల ఏంటంటే ఈరోజు ఈ దుప్పట్లు అయ్యి అంటే వాళ్ళకి ఏదైనా మంచి అంటే బయట నుంచి ఫుడ్ అది తీసుకోరు, కానీ ఈ క్లాత్కి సంబంధించి కానీ మిగతా ఏదైనా సరే స్పాన్సర్ చేయొచ్చు. ఇలాంటి మంచి కార్యక్రమం చేసినటువంటి మా మిత్రుడు నూకల శ్రీనివాస్కి నేను అభినందిస్తున్నాను. అట్లాగే వాళ్ళ స్నేహితులు కూడా ఇవాళ ఇందులో పాల్గొన్నారు. ఇక్కడ అన్నీ కూడా నేను లోనకి వెళ్ళి అన్నీ చెక్ చేశాను. ఇక్కడ ఉద్యోగం చేస్తున్నటువంటి టీచర్ గారు, మా దానికి సంబంధించినటువంటి సూపరింటెండెంట్ గారు కానీ ఇంకా ఆయాలు కానీ వీళ్ళందరూ కూడా జనం స్ట్రెంత్ తక్కువే ఉంది, 17 మంది ఉన్నారు. యాక్చువల్గా వీళ్ళకి 60 మంది వరకు ఉండొచ్చు, కానీ స్ట్రెంత్ లేరు, 17 మందే ఉన్నారు. ఇలాంటి కార్యక్రమం చేసినందుకు వాళ్ళు అన్నాళ్ళు చిన్నపిల్లలకి ఏదో ఉడతాభక్తిగా వాళ్ళు మా స్నేహితుడు శ్రీనివాస్ చేసినందుకు గాను వానికి నేను అభినందిస్తున్నాను. ఇలా భగవంతుడు అనేవాడు ఎక్కడ ఉండడు, ఇలాంటి సేవా కార్యక్రమంలో చేసేటప్పుడే వాళ్ళ దగ్గరే ఉంటాడు భగవంతుడు అనేవాడు. అందు గురించి ఏంటంటే ఇలాగా సమాజంలో ఉన్నటువంటి ఇలాంటి పేదవాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతూ ఉండాలి. ఇలాంటి కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు ఇంకా చేయాలని శ్రీనివాస్ని అభినందిస్తూ నమస్కారం అందరికీ.
అడ్వకేట్ని రాజమండ్రిలో. ఇలా చల్లా శంకర్రావు గారు మాకు గురువు గారు, మాకు మావయ్య గారు, అన్నీ ఆయనే మాకు. ఆయన పుట్టినరోజు సందర్భంగానే నేను ఈ కార్యక్రమం చేశాను. అది ఎక్కడైనా చేయొచ్చు, కానీ ఇక్కడే ఈ పిల్లల దాంట్లో చేయడానికి గల కారణం ఏంటంటే ఇలాంటిది ఉన్నదని చాలామందికి తెలియదండి రాజమండ్రిలో. అది మా గురువు గారు చల్లా శంకర్రావు గారి ద్వారా ప్రజానికి తెలియజేస్తే ఎవరైనా వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ ఉంటే దీంట్లో వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుందని ఒకే ఒక ఉద్దేశంతో నేను ఇక్కడ పెట్టి, ఆయన పుట్టినరోజు యాక్చువల్గా నిన్నే జరిగింది. నిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవడం, సో సాయంత్రం అయిపోవడం వల్ల ఈరోజు పెట్టి సార్ కూడా ఆయన టైంని, వాల్యుబుల్ టైంని కూడా మనకు కేటాయించి దగ్గరుండి సార్ విజిట్ చేసి వాళ్ళ అవసరాలు ఏమున్నాయని కనుక్కొని బాగోగులు తెలుసుకున్నారు.
అదే
ఇక్కడే పెట్టడానికి గల కారణం ఏంటంటే ఇలా జనానికి తెలిస్తే కనుక ఎవరికి తోచినంత వాళ్ళు చేస్తే పిల్లల అభివృద్ధికి ఉపయోగపడుతుందని ఒకే ఒక ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమం ఇక్కడే పెట్టడం జరిగింది. Thank you. Thank you. Psychology friends అందరూ కూడా కోఆపరేట్ చేశారు, మా జూనియర్స్ వీళ్ళందరికీ కూడా నా అభినందనలు.
మీకు ఎప్పుడైనా ఇప్పుడైనా.
సంతోషం, మీ అందరూ చాలా బాగా సర్వీస్ చేస్తున్నారు. Very good.